అందరికీ నమస్కారం మాస్టర్స్. సమస్త గురుమండలిలో ఉన్న సమస్త గురువులందరికీ నా ఆత్మ ప్రణామాలు. సద్గురు తపస్వి మహారాజ్ జీవిత చరిత్రలో 18వ అధ్యాయము, దేవతా దర్శనం, అద్భుత అనుభవాలు. సన్యాసి శివాలయం దర్శనం తర్వాత శృంగఋషి పర్వతపాదం వెంట ప్రయాణం సాగించాడు. అక్కడ ఒక గుహ కనిపించింది. ఆ గుహ సన్యాసిని ఆకర్షించింది. గుహ విశాలంగాను ఎత్తుగాను ఉంది. పైకెత్తి ఉంచిన ఎడమ చేతిలో గుహలోకి ప్రవేశించాడు. అక్కడ నిలబడి తపస్సులో మునిగిపోయాడు. తపస్సు చేసుకుంటూ ఉండగా ఒక నాగుపాము వచ్చి ఆయన తపస్సుకు ఆటంకం కలిగించడం మొదలుపెట్టింది. సన్యాసి శరీరంపై పాకడం, ఆయన మెడ చుట్టూ మెల్లి వేసుకోవడం, తన పడగను తన శిరస్సుపై ఎత్తి ఉంచడం, ఇలాంటి చేష్టలు చేయడం మొదలుపెట్టింది. పాము చేష్టలు ఆయనకు ఇబ్బంది కలిగించాయి. అప్పుడు విష్ణుదాసు పాముతో, ఓ సర్పరాజమా, నువ్వు నన్ను ఎందుకు ఇలా ఇబ్బంది పెడుతున్నావు? నా శరీరం చుట్టూ మెడ చుట్టూ గట్టిగా చుట్టుకొని కూర్చుంటే నాకు సరిగ్గా ఊపిరి ఆడడం లేదు. కావాలంటే నన్ను కాటేయి, అంతేకాని నాకు ఊపిరి ఆడకుండా చెయ్యకు, నీకు పుణ్యం ఉంటుంది అని అనేసరికి పాము ఆయన శరీరం నుండి దిగి జరజర పాకుతూ ఎక్కడికో వెళ్ళిపోయింది. తర్వాత సన్యాసి నిశ్చింతగా మరికొన్ని రోజులు తపస్సు చేసుకున్నాడు. పాము మళ్ళీ వచ్చింది. ఒక మండుతున్న కట్టెపుల్లను చూపించి బెదిరించగానే అది పారిపోయింది. కొన్ని రోజులు గడిచిపోయాయి. ఆ పర్వతంపై వేరొక చోట తపస్సు చేసుకుంటున్న ఒక యోగిని వచ్చి తపస్విజీని దర్శించింది. పాము చేస్తున్న ఆకతాయి చేష్టల గురించి సన్యాసి యోగితో చెప్పాడు. అప్పుడు యోగిని, మహాత్మా, ఇంతకు ముందు ఈ గుహలో ఒక సిద్ధ పురుషుడు తపస్సు చేసుకుంటూ ఉండేవాడు. ఆ మహాత్ముడు కాలధర్మం చెందాడు. ఈ పాము ఆయనను ఎల్లప్పుడూ అంటిపెట్టుకుని ఉండేది. ఆయన పామును ముద్దుగా పెంచుతూ దాన్ని మోతీరామ్ అని పిలిచేవాడు. ఈ పాము గురించి నాకు బాగా తెలుసు. ఇది ఎవరికీ హాని తలపెట్టదు. నేను పేరు పెట్టి పిలిస్తే పాము వస్తుంది. కావాలంటే చూడండి అంటూ మోతీరామ్, మోతీరామ్ ఇలా రా అని బిగ్గరగా కేకలు వేసింది. ఆమె అన్నట్టుగానే పాము ఎక్కడి నుంచో వచ్చి బుసకొట్టి నిలబడింది. యోగిని ఒక పాత్రలో అన్నం పాలు తెచ్చి పాము ముందుంచింది. పాము పాలు తాగి అన్నం విడిచిపెట్టింది. కడుపు నిండిందా నాన్న, ఇక వెళ్ళు అంది యోగిని. ఆమె మాటలు అర్థమైనట్టు పాము తల అటు ఇటు ఊపి అక్కడి నుంచి వెళ్ళిపోయింది. తాను సన్యాసి వద్ద బ్రహ్మజ్ఞానం నేర్చుకోవడానికి వచ్చినట్టుగా యోగిని చెప్పింది. ఆమె యోగ్యతను గుర్తించిన సన్యాసి ఆమెకు బ్రహ్మ విద్యను ఉపదేశించాడు. ఆమె సన్యాసికి ప్రణామం చేసి వెళ్ళిపోయింది. సన్యాసి పూర్వం ఋషిశృంగి స్నానం చేసి ఋషికుండం అనే గుండం దగ్గరకు చేరుకున్నాడు. గుండంలో స్నానం చేసి ముందుకు సాగిపోయాడు. అలా ప్రయాణిస్తూ ఉండగా దారిలో ఒక పెద్ద మర్రి చెట్టు కనిపించింది. ఆ వటవృక్షం కింద నిలబడి కొన్ని వారాలు తపస్సు చేశాడు. అప్పుడు ఒక అద్భుతమైన సంఘటన జరిగింది. ఒక రోజు రాత్రి ఆయన మేల్కొని బాహ్య స్థితిలోనే ఉన్నాడు. ఆ ప్రదేశం అంతా చీకటిమయంగా ఉంది. ఒక్కసారిగా కండ్లు మిరుగుబిట్లు గొలిపే కాంతితో ఆ ప్రాంతం అంతా నిండిపోయింది. చతుర్భుజాలతో అపురూప లావణ్యంతో శిరస్సున దగదగన మెరిసే రత్న కిరీటి ధరించిన ఒక దేవతా సన్యాసి ముందు సాక్షాత్కరించింది. ఆమె గాత్రం నుండి దివ్యకాంతులు వస్తున్నాయి. ఆమెను సన్యాసించి ఉద్దేశించి, మహాత్మా, నేను చెప్పేది విను. ఈ చెట్టు కింద నా విగ్రహం నిక్షిప్తమై ఉంది. 3 రోజుల తర్వాత ఆ విగ్రహం దానంతట అదే బయటికి వస్తుంది. అంతవరకు నువ్వు ఇక్కడే ఉండి విగ్రహం భూమి నుండి బయటికి రాగానే దాన్ని తీసుకుని వెళ్ళి ఒక దేవాలయంలో ప్రతిష్ఠించాలి. విగ్రహానికి నిత్య పూజలు జరగాలి. ఇది నా ఆజ్ఞ అని చెప్పింది. సన్యాసి సమాధానం చెప్పేలోగే ఆమె చుటక్కున అంతరార్థమయ్యింది. ఆమె ఆజ్ఞ ప్రకారం పరమాత్మను ధ్యానిస్తూ అక్కడే నిలబడ్డాడు సన్యాసి. దేవత చెప్పినట్టుగా 3 రోజుల తర్వాత తనకు కనిపించిన దేవత స్వరూపం గల విగ్రహం భూమిపైకి వచ్చింది. సన్యాసి విగ్రహాన్ని కుడి చేతిలో పట్టుకొని కమండలాన్ని చంకలో పెట్టుకొని కొన్ని మైళ్ళ దూరంలో ఉన్న సీతాగుండం అనే కొలను దగ్గరికి వెళ్ళాడు. అక్కడ రామగుండం, భరతగుండం, లక్ష్మీగుండం, శత్రుఘ్నగుండం అనే 4 గుండాలు ఉన్నాయి. వాటి మధ్య ఎల్లప్పుడూ వేడి నీళ్లు ఉబికి వచ్చే సీతగుండం ఉంది. అక్కడ సన్యాసికి ఒక బ్రాహ్మణుడు ఎదురయ్యాడు. ఆ బ్రాహ్మణుడు సదాచార సంపన్నుడు, దైవభక్తి పరాయణుడు. సన్యాసి బ్రాహ్మణునికి పలకరించి విగ్రహాన్ని చూపించాడు. విగ్రహాన్ని కనుగొన్న విధానం, దేవత ఆజ్ఞ అన్ని బ్రాహ్మణునికి క్షుణ్ణంగా వివరించి విగ్రహాన్ని ఒక దేవాలయంలో ప్రతిష్ఠ చేయించి అమ్మవారి ఆజ్ఞ అమలు జరిగేలా చూడమని అర్థించాడు. ఆ బ్రాహ్మణుడు విగ్రహాన్ని భక్తి శ్రద్ధలతో స్వీకరించి అమ్మవారిని ఆదేశాన్ని తప్పకుండా అమలు పరుస్తారని మాట ఇచ్చాడు. విగ్రహాన్ని బ్రాహ్మణుని చేతిలో ఉంచి ముందుకు సాగిపోయాడు సన్యాసి. శ్రీకృష్ణ నామం జపిస్తూ ముందుకు సాగిపోతున్నాడు సన్యాసి. దారిలో ఒక గుట్ట కనిపించింది. ఆ గుట్టపై నిలబడి కొన్ని రోజులు తపస్సు చేసుకున్నాడు. అక్కడికి ఒక సాధువు వచ్చి సన్యాసిని పరామర్శించి, మహాత్మా, నారాయణ గంగా పర్వతం అనే ఒక కొండపై 130 సంవత్సరాలు నిండిన ఒక వృద్ధ సాధువు తపస్సు చేస్తున్నాడు. ఆయనకు శిరస్సు వెనుక భాగంలో కూడా ఒక ముఖం ఉంది. దారిలో ఆగి ఆయనను దర్శించుకోండి అని చెప్పాడు. సన్యాసి అందుకు అంగీకరించాడు. నారాయణ గంగా పర్వతం వైపు నడిచారు. మార్గ మధ్యంలో సన్యాసికి ఒక ఆలయం కనిపించింది. అక్కడ శృంగ ఋషి ఆరాధింపబడడం గమనించాడు. అక్కడ కొంతకాలం ఉండి తపస్సు చేశాడు. తర్వాత నడిచి వెళ్తూ దట్టంగా పెరిగిన చెట్లలో చీకటిమయంగా ఉన్న ఒక అరణ్యంలోకి ప్రవేశించాడు. ఒక చెట్టు కింద నిలబడి తపస్సు చేసుకుందామని ఎత్తి ఉంచిన ఎడమ చేతిలో యథాప్రకారం గాఢ సమాధిలో మునిగిపోయాడు. 2 రోజులు గడిచిన తర్వాత ఒక అద్భుతం జరిగింది. అరణ్యంలో ఉన్న క్రూరమృగాలు అక్కడికి చేరి భయంకరంగా అరవడం మొదలుపెట్టాయి. జీవితంలో ఎప్పుడు అటువంటి దృశ్యాన్ని చూడలేదు సన్యాసి. పెద్ద పులులు, చిరత పులులు, తోడేండ్లు, ఎలుగుబంట్లు, అడవి పందులు, నక్కలు చుట్టూ చేరి అరవడం మొదలుపెట్టాయి. ఇది వరకు సన్యాసి కొన్ని అడవి జంతువులను చూశాడు. కానీ అంత పెద్ద సంఖ్యలో అరణ్యంలో స్వేచ్ఛగా సంచరించే జంతు సముదాయాన్ని చూడలేదు. జంతువులు సన్యాసి కొంత దూరంగా నిలబడి అరుస్తున్నాయి. సన్యాసి వాటి వైపు తీక్షణంగా చూసి, ఇదిగో, మీరు నన్ను ఇబ్బంది పెట్టకూడదు, ఇక్కడి నుంచి మీరు వెళ్ళిపోవాలని పెద్ద గొంతుతో హెచ్చరించాడు. అలా వాటిని గట్టిగా మదిలించి ఏం జరగబోతుందో చూస్తూ నిలబడ్డాడు. అప్పుడు ఒక ఆశ్చర్యకరమైన సంఘటన జరిగింది.
జంతువుల గుంపులో టీవీగా ఉన్న ఒక పెద్ద పులి ఒకటి ఉంది. జంతువులు అరుస్తూనే ఉన్నాయి. పులి సన్యాసి మాటలు మన్నించి భూమి దద్దరిల్లేలాగా గంభీరంగా గాండ్రించి మిగిలిన జంతువులను తరిమి కొట్టింది. దానితో జంతువులు చెల్లాచెదురై పారిపోయాయి. తర్వాత పులి నెమ్మదిగా సన్యాసి దగ్గరికి వచ్చి కూర్చుంది. అంతటా నిశ్శబ్దం ఆవరించింది. పులి సన్యాసికి కాపలా కాస్తూ ఆయనకు దగ్గరలో నిద్రపోయింది. సన్యాసి కళ్ళు మూసుకుని ధ్యానంలో నిమగ్నమైపోయాడు. తిరిగి కొన్ని రోజులు కళ్ళు తెరిచి చూసేటప్పటికీ తన తపస్సుకు ఆటంకం కలగకుండా రక్షిస్తూ దగ్గరగా నిద్రిస్తున్న పులిని గమనించాడు. పెద్ద పులిని ఆశీర్వదించి ముందుకు వెళ్ళిపోయాడు. కొన్ని రోజుల తర్వాత నారాయణ గంగ పర్వతాన్ని చేరుకున్న వృద్ధ సాధువును చూశాడు. సాధువు ఒక గృహలో కూర్చున్నాడు. తన దగ్గరికి వస్తున్న సన్యాసిని చూసి బిగ్గరగా మహాత్మా స్వాగతం అంటూ ఆప్యాయంగా పిలిచాడు సాధువు. ఒకరికొకరు అభివాదం చేసుకున్నాక సాధువు దూరంగా ఉన్న ముంగేరి పర్వతంపై నివసిస్తున్న సాధు పుంగవుడు కదా మిమ్మల్ని ఇక్కడికి పంపించాడు. ఆయన గొప్ప సిద్ధుడు. మీరు ఈ గుహలో వారం రోజులుండి ఉండి స్వేచ్ఛగా తపస్సు చేసుకోండి అని అన్నాడు. సన్యాసి సాధువును అభినందించి వారం రోజుల పాటు అక్కడ తపస్సు చేసుకున్నారు. దిగంబర వృద్ధ సాధువుకు 130 సంవత్సరాలని ఆయన ఒక బ్రాహ్మణుడని తెలుసుకున్నాడు. 19వ అధ్యాయం. పాట్నా నగర యాత్ర. నారాయణ గంగ పర్వతాన్ని విడిచి గంగా నదికి పశ్చిమ తీరంలో ప్రయాణాన్ని సాగించాడు విష్ణుదాసు. అతను భోజనం చేసి ఎన్నో రోజులైంది. దారిలో ఎదురైన కొందరు చాదస్తపు బ్రాహ్మణులు కాస్త భోజనం పెట్టమని అడిగాడు. కానీ ఆవు నెయ్యి, పెరుగుతో సహా రకరకాల పదార్థాలు మూడు పూటలా తింటున్న ఆ చాదస్త బ్రాహ్మణులకు ఒక సాధు పుంగవుని ఆకలి తీర్చాలన్న ఇంగిత జ్ఞానం కలగలేదు. వాళ్ళు సన్యాసిని నిర్దాక్షిణ్యంగా కసురుకొని లేదు పొమ్మన్నారు. మాన అవమానాలకు, సత్కార తిరస్కారాలకు అతీతుడైన సన్యాసి కొంచెం కూడా అవమానపడకుండా ముందుకు వెళ్ళిపోయాడు. దారిలో ఒక పెద్ద గ్రామస్తుడు కనిపించాడు. అతన్ని పలకరించి, కుమారా, నాకు చాలా ఆకలిగా ఉంది, తినడానికి కాస్త ఏమైనా పెట్టగలవా అని చేతిని చాచాడు. తన ఇంటికి వస్తే తప్పకుండా తనకు ఉన్నది కాస్త పెడతానన్నాడు. ఆకలి అంటే అనుభవం ఉన్న పేదవాడు. అప్పుడు సన్యాసి, చూడు నాయనా, నేను రాలేను, నీకు దయ ఉంటే ఆ పెట్టేదేదో ఇక్కడికి తెచ్చిపెట్టు, నువ్వు వచ్చేదాకా ఆ నది ఒడ్డున నిలబడి ఉంటానని దీనంగా అర్థించాడు. పేదవారి గుండె కరిగింది. చటుక్కున ఇంటికి పరిగెత్తికెళ్ళి కొంచెం అన్నం తీసుకుని వచ్చి ఒక్కొక్క ముద్దను సన్యాసి కుడి చేతిలో ఉంచాడు. నది ఒడ్డున నిలబడి పేదవాడు పెట్టిన అన్నం తిని కడుపు నింపుకున్నాడు సన్యాసి. తర్వాత పేదవాడికి కృతజ్ఞతలు చెప్పి ముందుకు నడిచాడు. విరామం లేకుండా కొంత దూరం నడిచి వెళ్తూ ఉండగా ఒక రహదారి మీద ప్రయాణం చేయవలసి వచ్చింది. ఆ రహదారి మీద ఒక విషసర్పం ఉంది. ఆ పాము దారిన పోయేవారిని కాటేస్తూ ఉండేది. దారిలో కొందరు బాటసారులు కనిపించి ఆ విషయం సన్యాసికి చెప్పి ఆ దారి వెంట నడవవద్దని హెచ్చరించారు. సన్యాసికి ఏమాత్రం భయం లేదు. నిర్భయంగా రహదారి మీద నడిచి వెళ్ళాడు. బుసలు కొడుతూ తన వైపు వస్తున్న తక్షకుడి వంటి తాచుపామును చూసి, ఓ సర్పమా ఆగు, నువ్వు నా దగ్గరికి వస్తే తల పగిలి చస్తావన్నాడు. సన్యాసి మాటలు లెక్క చేయకుండా ఆయన పైకి ఉరకబోయింది పాము. ఫలితంగా చనిపోయి కింద పడింది. ముందుగా తనని హెచ్చరించిన జనాన్ని పిలిచి పాము పీడ విరగడైందని చెప్పి చనిపోయి ఉన్న ఆ విషసర్పాన్ని చూపించాడు. పాపం పండిపోయి పాము చనిపోయినందుకు వాళ్ళు సంతోషించారు. సన్యాసి తన దారిన తాను వెళ్ళిపోయాడు. విరామం లేకుండా కొన్ని రోజులు నడిచాను. ఆయనకు ఆకలి వేసింది. దగ్గరలో ఉన్న ఒక ఆశ్రమానికి వెళ్ళి కొంచెం అన్నం పెట్టమని అడిగాడు. ఆశ్రమంలో చాలా ఎక్కువ మొత్తంలో భోజనం సిద్ధంగా ఉంది. ఆశ్రమవాసులు వారి హోదా పెద్దది అన్న అహంభావంతో ఆపాద మస్తకం దుమ్ము ధూళితో ఉన్న సన్యాసిని చీదరించుకుని చీపొమ్మన్నాడు. ఆకలితో ఉన్న వ్యాస మహర్షి కాశీని శపించినట్టుగా ఆకలితో ఉన్న ఒక సాధువుకు భిక్ష పెట్టనందుకు నిరాకరించిన మీకు ఈ రోజు తినడానికి ఏమీ ఉండదు అంటూ నెమ్మదిగా ముందుకు వెళ్ళిపోయాడు. సాధువును తరిమివేసి భోజనం చేద్దామని వారి వంటగదిలోకి వెళ్ళారు. వండుకున్న పదార్థాలన్నీ చెడిపోయాయి. ఆకలితో ఉన్న సన్యాసికి అన్నం పెట్టనందుకు తమకు తగిన శాస్తి జరిగిందని, జితేంద్రియుల విషయంలో అవమాన శ్రేయస్కరం కాదు అన్న దానిలో సత్యం ఆశ్రమవాసులకు అప్పుడు అర్థమైంది. వాళ్ళు వెంటనే పరిగెత్తికెళ్ళి నెమ్మదిగా నడిచి వెళ్తుకుంటున్న సన్యాసిని కలుసుకొని ఆయన పాదాలపై పడి తమను క్షమించమని, శాపాన్ని ఉపసంహరించుకోమని ప్రాధేయపడ్డాడు. సన్యాసి కరుణార్థ హృదయుడు. సరే, వెళ్ళి భోజనం చేయండి అని ముందుకు వెళ్ళిపోయాడు. వాళ్ళు తిరిగి ఆశ్రమానికి వెళ్ళి వంటగదిలో ప్రవేశించేసరికి పదార్థాలు అప్పుడే తయారైనంతగా తాజాగా ఉన్నాయి. సన్యాసి కారుణ్యానికి అభివాదాలు అర్పించి ఆశ్రమవాసులు యథా ప్రకారం భోజనం చేశాడు. ఆత్మజ్ఞానానికి బాహ్య ఆడంబరాలతో నిమిత్తం లేదని, అందుకు కావాల్సింది త్యాగం, దయ, అర్జవం అన్న యథార్థాన్ని ఆశ్రమవాసులు నేర్చుకున్నారు. భగవంతునిపై మనసు లగ్నం చేసి వజ్రభూమి వైపు ప్రయాణం సాగించాడు సన్యాసి. సన్యాసికి ఎదురైన సంఘటనను పరిశీలిస్తే ఆయనను కొన్ని సందర్భాలలో గౌరవం, కొన్ని చోట్ల అవమానాలు ఎదురయ్యాయి. గౌరవ మర్యాదలు పొందిన చోట ఆయన పొంగిపోలేదు. అవమానం పొందిన పరిస్థితుల్లో కుంగిపోలేదు. రెండు సందర్భాల్లోనూ సమచితన తానే ప్రదర్శించారు. గౌరవము, అగౌరవము, తిట్లు, పొగడ్తలు మొదలైన ద్వంద్వాలకు అతీతుడైన సమభావం, సౌహార్దం గల సన్యాసి. అయితే ప్రజలు రుజుమార్గంలో కాకుండా అపమార్గంలో అసందర్భంగా ప్రవర్తించిన సందర్భాలలో అలాంటి వారికి గుణపాఠం నేర్పించడంలో ఆయన వెనుకడుగు వేయలేదు. మాటల ద్వారా తన అసంతృప్తిని ప్రకటించాడు. ఆ మాటలే శాపాలయ్యాయి. కానీ సన్యాసికి శాప ఉపశమనం కూడా తెలుసని పై సంఘటన తెలియచేస్తుంది. కొన్ని రోజులు నడిచి సిక్కుల పుణ్యస్థలం పాట్నా నగరానికి చేరుకున్నాడు. విష్ణుదాసు దృష్టిలో పాట్నా నగరం చాలా పవిత్రమైంది. సిక్కుల గురు పరంపరలో 10వ వాడైన గురు గోవింద్ సింగ్ జన్మించిన పుణ్యస్థలం అది. గురు గోవింద్ సింగ్ తండ్రి తేజ్ బహదూర్ ఒకప్పుడు జగన్నాథ స్వామిని దర్శించడానికి భార్యా సమేతంగా పూరి యాత్రకు బయలుదేరారు. అప్పటికే ఆమె నిండు గర్భిణి. పాట్నా చేరేసరికి ఆమెకు పురిటి నొప్పులు ప్రారంభమయ్యాయి. అందుచేత వాళ్ళు పాట్నాలో ఆగిపోవలసి వచ్చింది. గురు గోవింద్ సింగ్ అక్కడ జన్మించాడు. ఆయన పుట్టిన ఇల్లు, చిన్నప్పుడు ఆయన ఆడుకున్న మరో ఇల్లు ఇప్పటికి సురక్షితంగా ఉంచబడ్డాయి. అతడి చిన్నప్పటి ఆట వస్తువులు కూడా ఇప్పటికి సురక్షితంగానే ఉన్నాయి. ఆ రెండు భవనాలు హరిమందిరం అనే పేరుతో ఈ రోజుకు శ్రద్ధాభక్తులతో పూజిస్తాడు సిక్కులు. సన్యాసికి గురునానక్ అంటే ఎంతో భక్తి ఉంది. గురు గోవింద్ సింగ్ అంటే కూడా అంతే భక్తి ఉంది. పాట్నా చేరుకోగానే హరిమందిరాన్ని దర్శించాలని వెళ్ళాడు. ఆ సమయంలో అనేక మంది సిక్కులు హరిమందిరంలో సమావేశమై ఉన్నాడు. తమ వంశీయుడైన ఒక మహాత్ముడు ఎడమ చేతిని పైకెత్తి గురు గోవింద్ సింగ్ అవశేషాలకు భక్తితో ప్రణామాలు అర్పించడం చూసి వారు ఆశ్చర్యపోయారు. తగిన మర్యాదలు చేసి సన్యాసికి భోజనం పెట్టాడు. సన్యాసి అక్కడ ఉండకుండా నది ఒడ్డున చేరుకొని ఒక అనుకూలమైన స్థలంలో నిలబడి ఎప్పటిలాగే తపస్సు చేసుకోవడం ప్రారంభించాడు. ఒక మహమ్మదీయుడు భక్తుడు సన్యాసికి సేవలు చేయాలంటే అనుకున్నాడు. సన్యాసి తపస్సు చేసుకున్న చోటులో దగ్గరలో ఒక బ్రాహ్మణ వంటవాడిని చేత రోజు వంట చేయించి వంటవాడి చేతనే ఆయన కుడి చేతితో ప్రతిరోజు ఆహారాన్ని పెట్టించేవాడు. మనసున్న మహమ్మదీయుడు అలా ఒక నెల రోజుల పాటు పాట్నాలో గంగా ఒడ్డున తపస్సు చేశాడు విష్ణుదాసు. 20వ అధ్యాయం. గయా కాశీయాత్రలు. నెల రోజుల్లో పాట్నాలో గంగా ఒడ్డున నిలబడి తపస్సు చేసిన తర్వాత మధుర వైపు ప్రయాణం సాగించాడు విష్ణుదాసు. అప్పటికి తన అద్భుత కడే తపస్సు ప్రారంభించి 7 సంవత్సరాలు గడిచాయి. అప్పటి వరకు ఆయన కృష్ణనామాన్ని జపిస్తూ వచ్చాడు. ఆత్మతత్వం అంతా ఓంకారంలోనే ఇమిడి ఉంది. అందుచేత పాట్నా నగరం దాటాక ప్రణవ జపం ప్రారంభించాలని సంకల్పించుకున్నాడు. ఈ ప్రణవ జపాన్ని శ్వాసను అనుసరించి క్రమబద్ధంగా చేయాలి. సాధారణంగా ప్రణవ జపాన్ని ఒకే చోట కూర్చొని ఆచరిస్తారు. నిద్రపోయేటప్పుడు, భోజనం చేసేటప్పుడు తప్ప మిగిలిన కాలంలో ప్రణవ జపాన్ని చెయ్యాలని నిశ్చయించుకున్నాడు. డార్జిలింగ్ విడిచిపెట్టిన మొదలు సన్యాసి ఎత్తిన ఎడమ చేతిని దించలేదు. అందుచేత ఆ చేయి నిటారుగా బిర్రబిగుసుకుపోయింది. అంతేకాదు, ఆయన ఎడమ చేతి గోర్లు 5-6 అంగుళాలు పెరిగి వంగి అరచేతిలో చొచ్చుకుపోయాయి. దానివల్ల కలిగిన విపరీతమైన బాధను ఆయన భరించాడు. మధుర నగరాన్ని చేరేదాకా ఎత్తిన ఎడమ చేతిని దించకూడదని ప్రతిన పూనాడు. ప్రణవమే పరబ్రహ్మ అన్న ఉపనిషత్ వాక్యం విజ్ఞులకు తెలుసు. కృష్ణనామమైన ప్రణవనామమైన ఒకటేనని విష్ణుదాసుకు తెలుసు. అందుకే పాట్నా నగరాన్ని విడిచిపెట్టిన మొదలు ఆయన ప్రణవ జపం ప్రారంభించారు. యమునా నది తీరం దాకాక నిరంతరం ప్రణవ జపం చేస్తూ వచ్చాడు. ఆయన నడుస్తూ గయ చేరుకున్నాడు. పూర్వం 2500 సంవత్సరాల క్రితం ఏ బోధి వృక్షం కింద బుద్ధ భగవాను తపస్సు చేసి జ్ఞానోదయం పొందాడో ఆ బోధి వృక్షం కింద నిలబడి నిశ్చల సమాధిలో నిమగ్నమయ్యాడు. తనివి తీరా తపస్సు చేసుకొని తదుపరి ప్రయాణం సాగించారు. దారిలో ఒక కొండను ఎక్కుతూ ఉండగా ఒక అఘోరి సాధువు విష్ణుదాసును పలకరించారు. ఆ అఘోరి సాధువు తపస్సు చేసి కొన్ని శక్తులను సాధించాడు. వాటిని విష్ణుదాసు ముందుంచి ప్రదర్శించాలనుకుని, మహాత్మా, కొన్ని క్షణాలు అలా ఆగండి, నా శక్తులను మీకు చూపిస్తానని చెప్పాడు. విష్ణుదాసు చిరునవ్వు నవ్వి నిలబడ్డాడు. అఘోరి సాధువు బ్రతికి ఉన్న కొన్ని చేపలను తెచ్చి వాటిని కోసి ముక్కలుగా చేశాడు. ఆ తర్వాత ముక్కలను మృంగి తిరిగి వాటిని ఒక నీటి కుండలో కక్కాడు. చేపలు మళ్ళీ బ్రతికి నీటిలో ఈదుతున్నాయి. అప్పుడు అఘోర సాధువు, చూశారా, చనిపోయిన చేపలను బ్రతికించాను, మీరు కూడా యోగులే కదా, మీరు ఏం చేసి చూపగలరు? అదిగో ఆ కనిపిస్తున్న ఎండిన చెట్టు మోడును తిరిగి బ్రతికించగలరా అని సన్యాసిని ఎగతాళి చేశాడు. సన్యాసి చెట్టు మోడుపై ఉన్న తన కమండలంలోని జలాన్ని చల్లాడు. 2 నిమిషాలలో మోడు చిగురించి ఆకులు చిగుళ్ళు మొలకెత్తాయి. అది చూసి అఘోర సాధువు కుప్పకూలిపోయి సన్యాసి పాదాలు పట్టుకొని అంతులేని ఆవేదనతో, మహాత్మా, నన్ను క్షమించండి. హనుమంతుని ముందా కుప్పిగంతులు. మీ శక్తి అపారమైంది. మీ శక్తి ముందు నా శక్తులు సూర్యుని ముందు దివటిల్లు లాంటివి. నన్ను క్షమించండి దీనంగా ప్రార్థించాడు. అప్పుడు విష్ణుదాసు, చూడు కుమారా, ఈ శక్తులన్నీ మాయా కల్పితాలు. అనంత శక్తి సంపన్నుడైన భగవంతునిపై భక్తిని పెంచుకో, నిజమైన జ్ఞానాన్ని అలవర్చుకో అని హితవు చెప్పి ముందుకు సాగిపోయాడు. ఆ కొండ మీద ఒక గుహలో ఒక దిగంబర యోగిని నివసిస్తుందని, ఆమె చేతిలో బాకు ధరించి తన దిగంబరత్వాన్ని అవకాశంగా తీసుకోవడానికి ప్రయత్నించే వారిని చీల్చి చెండాడుతుందని విని గుహను వెతుక్కుంటూ వెళ్ళి ఆమెను చూశాడు. ఆమె 30 సంవత్సరాల వయసు గల ఒక ప్రౌఢ దృఢమైన బాహురాలు, ఆకర్షణీయమైన అంగసౌష్ఠవం కలిగి ఉంది. ఆ యువతి చేతిలో పదునుగా ఉన్న బాకు ధరించి గుహంలో దిగంబరంగా కూర్చొని ఉంది. ఆమె చూపులు తీక్షణంగా ఉన్నాయి. విరబోసి ఉన్న ఆమె పొడవైన శిరోజాలు ఆమె వృక్షస్థలాన్ని కొంతవరకు కప్పుతున్నాయి. వృద్ధ సన్యాసిని చూసి ఆమె దిగ్గున నిలబడి, మహాత్మా, దయచేసి కూర్చోండి, నా ఆతిథ్యం స్వీకరించండి అని చెప్పి ఒక పళ్ళెంలో కొద్దిగా అన్నం, కొంత చేపల కూర తెచ్చి సన్యాసి ముందుంచింది. ఆమె వాటిని ముట్టుకుందని సన్యాసిని నిరాకరించారు. పైగా శాకాహారం ఎందుకు తీసుకోవడం లేదని ఆమెను ప్రశ్నించాడు. తాను అఘోరి సన్యాసిని అని, చేపలు మాంసం తనకు నిషిద్ధ పదార్థాలు కావని ఆమె ప్రత్యుత్తరం ఇచ్చింది. అప్పుడు సన్యాసి సాత్విక ఆహారం తీసుకోవడం వల్లనే తపోసాధనలో సత్ఫలితాలు సాధించవచ్చని, సన్యాసులకు, సాధువులకు, యోగులకు ఆహార నియమం ఎంతో ముఖ్యమని, అత్యావశ్యకమని బదులు చెప్పాడు. ఆమె నగ్నంగా ఉండడానికి, చేతిలో బాకు పట్టుకొని ఉండడానికి గల కారణం అడిగాడు సన్యాసి. దిగంబరంగా ఉండి తపస్సు చేయాలన్నది ఆమె వ్రతమని, కొందరు దుర్మార్గులు ఆమె శరీరాన్ని చెరచడానికి ప్రయత్నించి విఫలులయ్యారని, ఆత్మరక్ష కోసం బాకు ధరించానని ఆమె సమాధానం చెప్పింది. చూడమ్మా, నువ్వు చేస్తున్న పని ఆమోదయోగ్యమైనది కాదు. నీ శరీర అవయవాలు నువ్వు కప్పి ఉంచుకోవాలి. నీ శరీరం అయస్కాంతం వంటిది. అది మనుషుల హృదయాలను సైతం కదిలిస్తుంది. మనోచంచలానికి అది మూలం. అందుచేత నువ్వు నీ శీలాన్ని కప్పుకోవాలి. ఆ బాకు అవతల పారే, చేపలు మాంసం విడిచిపెట్టి ఇవి ఆచరిస్తే నీ సాధనలో నువ్వు ప్రగతి సాధిస్తావని హితబోధ చేశాడు. విష్ణుదాసు హితవాక్యాలను వినయంగా ఆలకించింది అఘోర సన్యాసి. ఆయన చెప్పింది ఆచరిస్తానని మాట ఇచ్చింది. తాను ఇచ్చిన ఉపదేశం కాదని, అది భగవంతుని ఆదేశమని, కాబట్టి ఆమె భగవంతుని కృతజ్ఞత తెలుపుకోవాలని చెప్పి ముందుకు నడిచి వెళ్ళిపోయాడు.
కొన్ని రోజుల తర్వాత పవిత్ర కాశీక్షేత్రం చేరుకున్నాడు. పావన గంగలో స్నానం చేశాడు. ఓంకారనాథుడు, అన్నపూర్ణమాత మనసును ఉల్లాసం కలిగించేవాడు. విశాలాక్షి మనోహరుడు, విశ్వాత్ముడు, విశ్వపాలకుడైన యోగీశ్వరుని అర్చించాడు. యోగ సమాధిలో ఉన్న పరమేశ్వరుడే పరబ్రహ్మన్న ఎరకగల యోగీశ్వరుడు విష్ణుదాసు. దేవాలయం ఎదుట నిలబడి ఎడమ చెయ్యి ఎత్తి ఉండగా నిశ్చల సమాధిలో నిమగ్నమయ్యాడు సన్యాసి. కొన్ని రోజులు ధ్యాన సమాధిలో గడిపి కళ్ళు తెరిచాడు. ఒక సద్బ్రాహ్మణుడు సన్యాసికి నమస్కరించి, మహాత్మా, నేను ఒక రావి మొక్కను తెచ్చాను. అది నాటడానికి గోతిని కూడా సిద్ధం చేశాను. మీ సువర్ణ హస్తాలతో మీరు ఆ మొక్కను నాటాలని నా మనవి అని విన్నవించాడు. బ్రాహ్మణుని అభ్యర్థన మన్నించి సన్యాసి రావి చెట్టు మొక్కను తన కుడి చేతితో నాటాడు. ఆనాడు విష్ణుదాసు అమృత హస్తాలతో నాటిన అశ్వత్థామ వృక్షం శాఖోపశాఖలుగా విస్తరించి మహావృక్షమై ఈనాటికి రాజ్ఘాట్లో సజీవ చిహ్నంగా నిలిచింది. తపస్సు వృద్ధిగా గల సన్యాసికి ఆ స్థలంలో కొన్ని రోజులు తపస్సు చేసి అక్కడి నుండి వెళ్ళిపోవాలని బుద్ధి పుట్టక తదుపరి ప్రయాణం సాగించి త్రివేణి సంగమ స్థలం ప్రయాగ చేరుకున్నాడు. మాస్టర్స్, రేపు 21వ అధ్యాయం గురునానక్ దర్శనం గురించి తెలుసుకుందాం. Thank you masters.